BIOSCOPE.
Hi, hello, నమస్తే, వనక్కం, ఆదాబ్. Welcome to BIOSCOPE. సినీ ముచ్చట్లు మాట్లాడుకునే ముందు ముందుగా హెడ్లైన్. మెగాస్టార్ తో రుక్మిణి ఒప్పుకుంటుందా? 5వ తరగతిలోనే అది పట్టుకున్న ప్రభాస్. తండ్రి కొడుకుల మధ్య సైలెంట్ వార్. క్యారెక్టర్ కోసం దేనికైనా రెడీ కుర్ర హీరోయిన్. ఆ ఫాలోయింగ్ వెనుక ఉన్న సీక్రెట్ ఏంటి?
BIOSCOPE.
తండ్రి కొడుకుల మధ్య పాటల పోటీ. మెగా ఫ్యామిలీ టైం మళ్ళీ స్టార్ట్ అయింది. త్వరలో రాబోయే మెగాస్టార్ చిరంజీవి అనిల్ రావిపూడి కాంబినేషన్ మన శంకర వరప్రసాద్ గారు, రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్ peddi సినిమాలు శరవేగంగా షూటింగ్ జరుపుకుంటూ విడుదలకు సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే 2 మెగా సినిమాల ప్రమోషన్స్ మొదలైన తరుణంలో మెగా తండ్రి కొడుకులిద్దరూ తమ పాటలతో రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న లేటెస్ట్ మూవీ మన శంకర వరప్రసాద్ గారు. అనిల్ రావిపూడి డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాలో నయనతార హీరోయిన్ గా నటిస్తున్నారు. ప్రచారంలో భాగంగా ఇటీవల మీసాల పిల్ల పాటని రిలీజ్ చేశారు. భీమ్స్ సిసిరోలియో కంపోజ్ చేసిన ఈ సాంగ్ చార్ట్ బస్టర్ హిట్ అయింది. యూట్యూబ్ మ్యూజిక్ వీడియోలలో 3 వారాల పాటు ట్రెండింగ్ లో ఉంది. ఇప్పటికీ 50 మిలియన్లకు పైగా వ్యూస్ రాబట్టింది. సోషల్ మీడియాలో విపరీతంగా రీల్స్ వైరల్ అవుతున్నాయి. ఇదంతా చిరు సినిమాకి మంచి బజ్ క్రియేట్ చేసింది. మరోవైపు mega power star Ram Charan ఇప్పుడు తన తండ్రికి గట్టి పోటీ ఇస్తున్నాడు. పోటీ ఇవ్వడమే కాదు, 2 రోజుల్లోనే తన తండ్రి రికార్డును బీట్ చేశాడు. బుచ్చిబాబు దర్శకత్వంలో చెర్రీ హీరోగా నటిస్తున్న peddi సినిమా నుంచి రీసెంట్ గా chikiri chikiri అనే పాట వచ్చింది. ఏఆర్ రెహమాన్ కంపోజ్ చేసిన ఈ సాంగ్ ఇన్స్టెంట్ చార్ట్ బస్టర్ గా నిలిచింది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా chikiri chikiri రీల్స్ కనిపిస్తున్నాయి. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ peddi స్టెప్లను అనుకరిస్తూ వీడియోలు చేస్తున్నారు. ఈ పాట ఒక్కసారిగా సినిమాపై అంచనాలను రెట్టింపు చేసిందని చెప్పాలి. chikiri chikiri సాంగ్ 24 గంటల్లో 46 మిలియన్లకు పైగా వ్యూస్ రాబట్టి ఇండియన్ సినిమాలో ఒక్క రోజులో అత్యధిక వ్యూస్ రాబట్టిన పాట చరిత్రగా సృష్టించింది. 13 దేశాల్లో ట్రెండింగ్ అయింది. 35 గంటల్లో 50 మిలియన్లను క్రాస్ చేసింది. ఈ ఫీట్ అందుకోవడానికి మీసాల పిల్ల పాటకి 3 వారాలు పడితే chikiri chikiri సాంగ్ 2 రోజుల్లోనే 50 మిలియన్లకు పైగా వ్యూస్ సాధించింది.
అయితే ఇక్కడ peddi పాటను 4 భాషల్లో రిలీజ్ చేశారు. అది కూడా ఒకేసారి వీడియో సాంగ్ వదిలారు. కానీ అక్కడ మన శంకర వరప్రసాద్ గారు లిరికల్ వీడియో ఒక్క తెలుగులోనే విడుదలైంది. ఏదేమైనా ఇటు చిరంజీవి అటు చరణ్ ఇద్దరూ తమ పాటలతో సోషల్ మీడియాను షేక్ చేస్తున్నారు. మీసాల పిల్ల అంటూ నయనతారను చిరంజీవి ఆట పట్టిస్తుంటే chikiri chikiri అంటూ జాన్వీ కపూర్ అందాలను రామ్ చరణ్ పొగిడేస్తున్నారు. ఒకేసారి 2 మెగా సాంగ్స్ వైరల్ అవుతుండడంతో అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మన శంకర వరప్రసాద్ గారు సినిమాని వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ చేయనున్నారు. peddi మూవీని సమ్మర్ స్పెషల్ గా మార్చి నెలాఖరున ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. రానున్న రోజుల్లో ఈ మూవీస్ నుండి ఎలాంటి ప్రమోషనల్ కంటెంట్ ను వదులుతారో చూడాలి. సీనియర్స్ నుంచి అప్కమింగ్ హీరోస్ దాకా అందర్నీ చెమటలు పట్టించింది. ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో చక్రం తిప్పిన హీరోయిన్లలో నటి రమ్యకృష్ణ ఒకరు. తెలుగు, తమిళం సహా మిగతా అన్ని భాషలలో అనేక హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. అద్భుతమైన యాక్టింగ్, చూపు తిప్పుకోనివ్వని అందంతో మెస్మరైజ్ చేసింది. నాగార్జున, చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ వంటి స్టార్ హీరోలతో అనేక హిట్ చిత్రాల్లో నటించింది. అటు కథానాయికగా నటిస్తూనే కెరీర్ మంచి ఫామ్ లో ఉండగానే స్పెషల్ పాటలతో ఇండస్ట్రీని ఓ ఊపు ఊపేసింది. ఇప్పటికీ స్టార్ హీరోల సినిమాలో ముఖ్యమైన పాత్రలు పోషిస్తూ చేతి నిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉంటుంది. ప్రస్తుతం పాన్ ఇండియా లెవెల్లో అధిక ఫాలోయింగ్ సంపాదించుకున్న హీరోయిన్ ఆమె. ఇప్పటి వరకు దాదాపు 200కు పైగా చిత్రాల్లో నటించింది. 90s లో సౌత్ ఇండస్ట్రీని ఏలిన తార ఇప్పుడు సహాయ నటిగా సెటిల్ అయ్యారు. ఆమె మరెవరో కాదండి, బాహుబలి చిత్రంలో శివగామిగా గుర్తింపు పొందింది. 13 సంవత్సరాల వయసులో సినీ రంగంలోకి అడుగుపెట్టారు. వెళ్ళై మనసు చిత్రంతో తమిళ చిత్ర పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చారు. 1990 నుండి 2000 వరకు ఆ 10 ఏళ్ల కాలంలో అనేక హిట్ చిత్రాల్లో నటించింది. సౌత్ ఇండస్ట్రీలోని అందరి హీరోలతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంది. ముఖ్యంగా నరసింహ సినిమాలో సూపర్ స్టార్ రజనీకాంత్ ని డామినేట్ చేసింది. అప్పట్లో రజనీకి పోటీగా నటించిన ఏకైక హీరోయిన్ రమ్యకృష్ణ నీలాంబరి పాత్రలో అద్భుతమైన నటనతో కట్టిపడేసింది. ఇక ఇటీవల బాహుబలితో శివగామి పాత్రతో పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు తెచ్చుకుంది. ఇప్పటికీ చేతి నిండా సినిమాలతో బిజీగా ఉంటుంది. ఇక తన సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటుంది. తనదైన స్టైల్లో ఫోటోలు పోస్ట్ చేస్తూ తన గ్లామర్ ఏ మాత్రం తగ్గలేదని నిరూపించుకుంటోంది. ఘట్టమనేని వారసుడితో అజయ్ భూపతి. జయకృష్ణ హీరోగా అజయ్ భూపతి డైరెక్షన్ లో తెరకెక్కబోతున్న ఈ సినిమాను వైజయంతి బ్యానర్ సమర్పిస్తోంది. ఘట్టమనేని ఫ్యామిలీ నుంచి కొత్త తరం మొదలు కాబోతోంది. సూపర్ స్టార్ కృష్ణ తర్వాత రమేష్ బాబు, mahesh babu తండ్రి వారసత్వాన్ని కొనసాగించారు.
రమేష్ బాబు తనయుడు జయకృష్ణ కూడా ఇప్పుడు తెరంగేట్రం చేస్తున్నాడు. తండ్రి దూరమైన ఆ ఫ్యామిలీకి బాబాయ్ మహేష్ అండగా ఉన్నాడు. జయకృష్ణకు నటనలో ఆసక్తిగా ఉందని తెలుసుకుని ఆ విధంగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఆల్రెడీ ఫ్యామిలీ బ్లడ్ లోనే యాక్టింగ్ ఉంది. దానికి తోడు నటనలో శిక్షణ, యాక్షన్ సీక్వెన్స్ ట్రైనింగ్ తీసుకున్నాడు జయకృష్ణ. ఘట్టమనేని లెగసీ కొనసాగించేందుకు మూడవ తరం వస్తుంది. జయకృష్ణ తన మొదటి సినిమాను టాలెంటెడ్ డైరెక్టర్ అజయ్ భూపతితో చేస్తున్నాడు. RX 100, మంగళవారం సినిమాలతో అజయ్ భూపతి డైరెక్టర్గా తన మార్కు చూపించాడు. అయితే మంగళవారం తర్వాత అజయ్ భూపతి కాస్త గ్యాప్ తీసుకుని ఘట్టమనేని యువ హీరో జయకృష్ణతో సినిమా చేస్తున్నాడు. జయకృష్ణ హీరోగా అజయ్ భూపతి డైరెక్షన్ లో తెరకెక్కబోతున్న ఈ సినిమాను వైజయంతి బ్యానర్ సమర్పిస్తోంది. సూపర్ స్టార్ కృష్ణతో అగ్నిపర్వతం తీసి బ్లాక్ బస్టర్ కొట్టిన ఈ బ్యానర్ మహేష్ తొలి సినిమా రాజకుమారుడు కూడా ఈ బ్యానర్ నుంచే వచ్చింది. అదే సెంటిమెంట్ తో అశ్విని దత్ ఈ సినిమాకు సమర్పకుడిగా ఉన్నారు. ఈ సినిమాను చందమామ కథలు బ్యానర్ లో పి కిరణ్ నిర్మిస్తున్నారు. ఇక సినిమా అనౌన్స్మెంట్ చేస్తూ ఎత్తైన కొండలు, తిరుమల గుడిని చూపించారు. సో ఈ సినిమా కథ తిరుపతి నేపథ్యంతో వస్తోందని అనిపిస్తోంది. అజయ్ భూపతి సినిమా అంటే సంథింగ్ క్యూరియస్ గా ఉండేలా ఇంపాక్ట్ ఏర్పరచుకున్నాడు. జయకృష్ణతో అజయ్ భూపతి భారీ ప్రయత్నమే చేస్తున్నాడని అనిపిస్తుంది. ఈ నెలలోనే షూటింగ్ మొదలు కాబోతున్న ఈ సినిమాలో మిగతా కాస్ట్ అండ్ క్రూ ఎవరన్నది త్వరలో తెలుస్తుంది. ఘట్టమనేని యువ హీరో సినిమా అజయ్ భూపతి డైరెక్షన్ చేయడం అనౌన్స్మెంట్ పోస్టర్ తోనే ఆడియన్స్ లో మంచి క్రేజ్ తీసుకొచ్చారు. మరి సినిమా డీటెయిల్స్ ఇంకెంత షాకింగ్ అనిపిస్తాయో చూడాలి. అజయ్ భూపతి మంగళవారం తర్వాత మంగళవారం 2 సినిమా చేస్తాడని అనుకున్నారు. మంగళవారం 2 చేసే ఆలోచన ఉన్నా కూడా జయకృష్ణతో ఒక డిఫరెంట్ అటెంప్ట్ చేసేందుకు రెడీ అయ్యాడు అజయ్ భూపతి. సినిమా కథ ఏంటన్నది తెలియదు, కానీ ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ పోస్టర్ తోనే ఒక డిఫరెంట్ వైబ్ క్రియేట్ చేశాడు అజయ్ భూపతి. దళపతి కాదు కేసరి, ఇదిగో మరో ప్రూఫ్. ఇటీవలి కాలంలో అనిరుద్ధ రవిచందర్ సంగీతంలోని మొనోటని కొంత విసుగు పుట్టిస్తోందని విమర్శలు ఉన్నాయి. ఫ్లాప్ మూవీ అయిన అజ్ఞాతవాసి పాటలు ఇప్పటికే క్లాసిక్ గా నిలుస్తాయి. కోలవరి డి మ్యూజిక్ మళ్ళీ కనిపించనే లేదు. అయినా అనిరుద్ధ్ సంగీతంతో ఆల్బమ్స్ వస్తూనే ఉన్నాయి. తాజాగా దళపతి విజయ్ నటించిన జననాయకుడు ఆల్బమ్ నుంచి ఒక్కో పాట విడుదలవుతున్నాయి. లేటెస్ట్ సింగిల్ కూడా ఇదే బాపతు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అనిరుద్ నుంచి మునుపెన్నడూ లేని సరికొత్త బాణీ వస్తుందని అంతా భావించారు. కానీ ఇది ఎప్పట్లానే రొటీన్ సాంగ్. ఒక మాస్ హీరోని ఎలివేట్ చేసే రెగ్యులర్ బీట్ తోనే సరిపుచ్చాడు. అయితే దళపతి విజయ్ మానియా కారణంగా ఈ పాట ఇంటర్నెట్ లో రికార్డులు బ్రేక్ చేస్తోంది. ముఖ్యంగా విజయ్ ఎనర్జెటిక్ స్టెప్పులు, పూజా హెగ్డే, మమితా బైజు కాంబినేషన్ కారణంగా ఈ పాట విజువల్ గా అద్భుతమైన ఫీస్ట్ గా మారింది. దీంతో ఈ పాటను నెటిజన్లు పదే పదే తరచి చూస్తున్నారు. జననాయకన్ చిత్రం తెలుగు వెర్షన్ జననాయకుడుగా విడుదల కానుంది. అయితే తెలుగు వెర్షన్ పాటను ఇంకా రిలీజ్ చేయాల్సి ఉంది.
ప్రస్తుతానికి తెలుగు ప్రేక్షకులు ఈ తమిళ బీట్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఈ సింగిల్ సాంగ్లో దళపతి విజయ్ ఇరువురు భామల నడుమ నలిగిపోయే యువకుడిగా కనిపించడంతో దీనికి స్ఫూర్తి భగవంత్ కేసరి అంటూ మరోసారి గుసగుస మొదలైంది. చాలా కాలంగా జననాయకన్ చిత్రం అనిల్ రావిపూడి బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన భగవంత్ కేసరికి రీమేక్ అంటూ ప్రచారం ఉంది. ఇటీవల విజయ్ పోస్టర్ని రిలీజ్ చేయగా దానిలో అతడు పోలీస్ అధికారిగా కనిపించడం కూడా చాలా పోలికలను ఆవిష్కరించింది. ఆ ముగ్గురిని ఒకే ఫ్రేమ్లో చూడగానే బాలకృష్ణ, కాజల్ అగర్వాల్, శ్రీలీల గుర్తుకు వస్తున్నారని ఫ్యాన్స్ గుర్తు చేస్తున్నారు. అయితే భగవంత్ కేసరి లైన్ తీసుకుని విజయ్ ఇమేజ్ కి తగ్గట్టుగా ఈ కథను మలుచుకున్నట్లు తెలుస్తుంది. విజయ్ ఇటీవల రాజకీయాల్లో ఉన్నారు గనుక మారిన కొత్త ఇమేజ్ ని దృష్టిలో పెట్టుకుని కథను అల్లుకున్నారట. ఈ సినిమా పాక్షికంగా మాత్రమే భగవంత్ కేసరి టింజ్ ని పరిచయం చేస్తుందని భావిస్తున్నారు. అయితే ఆ సినిమా కంటే భిన్నంగా ఎలా అతీతంగా ఉంటుందో వేచి చూడాలి. హెచ్ వినోద్ ఈ సినిమాని ఏ రేంజ్ లో తెరకెక్కించారు అన్నది తెలియాలంటే సంక్రాంతి 2026 వరకు ఆగాల్సిందే. సంక్రాంతి బరిలో ప్రభాస్, రాజాసాబ్ సహా పలు భారీ చిత్రాలు విడుదలకు సిద్ధమవుతున్నాయని సమాచారం. ప్రభాస్ స్నేహితులు 5వ తరగతిలోనే చైన్ పట్టారా? నాగార్జున కథానాయకుడిగా రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కిన cult classic hit Shiva re release అవుతున్న సంగతి తెలిసిందే. మళ్ళీ 36 ఏళ్ల తర్వాత నేటి జనరేషన్ యువత కోసం 4K ఫార్మాట్లో రిలీజ్ చేస్తున్నారు. రీ రిలీజ్ లోనూ సినిమాపై మంచి అంచనాలున్నాయి. అడ్వాన్స్ బుకింగ్స్ కూడా బాగానే కనిపిస్తున్నాయి. నేటి యువత శివకు ఖచ్చితంగా కనెక్ట్ అవుతుందని భావిస్తున్నారు. మరి సోషల్ మీడియాలో దూసుకుపోతున్న యువత ఎంత కనెక్ట్ అవుతుంది అన్నది రిలీజ్ తర్వాత మాట్లాడదాం. అయితే ఈ సినిమా అప్పట్లో ట్రెండ్ సెట్టర్ మూవీ. అందులో యాక్షన్ సన్నివేశాలు ఎప్పటికీ రీక్రియేట్ చేయలేనివి. అందులో సైకిల్ చైన్ తెంపి నాగార్జున చేసే యాక్షన్ సీన్ సినిమాకే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అప్పటి వరకు హీరోలు యాక్షన్ అంటే రెగ్యులర్ సన్నివేశాలు చేసి చూపించారు. అవన్నీ రొటీన్గా ఉండేవి. వెంకటేష్, బాలకృష్ణ, చిరంజీవి లాంటి స్టార్లు ఎన్నో సినిమాల్లో యాక్షన్ సన్నివేశాలు చేశారు. కానీ నాగార్జున ఒక్క సైకిల్ చైన్ తెంపి క్రెడిట్ కొట్టేశారు. యూత్లో క్రేజీ స్టార్గా మారిపోయారు. కాలేజీ కుర్రాళ్ల అభిమాన హీరోగా ట్రెండ్ సృష్టించారు. ఇప్పుడు హీరోలుగా రాజ్యమేలుతున్న వారంతా అప్పుడు శివలో నాగార్జునను చూసి ఆయనలా ఫీల్ అయ్యేవారు. కాలేజీ వార్లో సైకిల్ తెంపిన స్టార్లు ఎంతమంది ఉండే ఉంటారు. తాజాగా అలాంటి సన్నివేశాలు తాను చూశానంటూ పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కూడా ముందుకొచ్చారు.
Prabhas అప్పుడు 5వ తరగతి చదువుతున్న రోజులవి. అప్పుడే శివ రిలీజ్ అవడంతో తమలో సైతం అందులో యాక్షన్ సన్నివేశాలు కాక పుట్టించాయన్నారు. తాను సైకిల్ చైన్ తెంపకపోయినా, మెడలో వేసుకుని తిరగకపోయినా తన స్నేహితులు మాత్రం ఆ స్టైల్ స్వాగ్ చూపించేవారన్నారు. తన జీవితంలోనే అతి పెద్ద ఇంపాక్ట్ ఉన్న మూవీగా శివని పేర్కొన్నారు. 5వ తరగతి చదువుతున్న సమయంలో ప్రభాస్ డాడీ దేవి థియేటర్లో ఆ సినిమా చూపించినట్లు తెలిపారు. ఫస్ట్ షాట్ లోనే స్మోక్ కెమెరా మీదకు రాగానే ఇదేం సినిమారా బాబు అనుకున్నారని అన్నారు. ఆ వయసులో తనపై అంత ఇంపాక్ట్ చూపించిందంటే మిగతా వాళ్ల పరిస్థితి ఏంటో అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇంకా ఆ సినిమాపై యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా తన అభిప్రాయాన్ని పంచుకున్న సంగతి తెలిసిందే. రిలీజ్ కు ఇంకా వారం రోజుల సమయం ఉండడంతో మరింత మంది స్టార్లు స్పందించే అవకాశం ఉంది. మెగాస్టార్ 158 కోసం రుక్మిణిని దించుతున్నారా? మెగాస్టార్ చిరంజీవి 158వ చిత్రం బాబీ దర్శకత్వంలో లాక్ అయిన సంగతి తెలిసిందే. వాల్తేరు వీరయ్య తర్వాత ఇద్దరు మరోసారి చేతులు కలిపిన చిత్రం ఇది. మెగాస్టార్ మాస్ ఇమేజ్ ని దృష్టిలో పెట్టుకొని బాబీ మార్క్ మాస్ చిత్రంగా ఉండబోతోంది. అయితే ఈసారి కథ కోసం గ్రౌండ్ వర్క్ ఎక్కువగా చేశాడు బాబీ. మరి రెగ్యులర్ సినిమాలా కాకుండా తెరపై ఓ కొత్త కథని మాస్ కోణంలో చెప్పబోతున్నాడు. వాల్తేరు వీరయ్య మెగా ఇమేజ్ తో ఆడిన చిత్రం తప్ప అందులో బాబీ కొత్తగా చెప్పిందేం లేదు. ఈ నేపథ్యంలో చిన్నపాటి విమర్శలు వ్యక్తమయ్యాయి. ఈసారి వాటికి తావు ఇవ్వకుండా పక్కాగా ప్లాన్ చేసుకుని బరిలోకి దిగుతున్నాడు. ఇక చిరంజీవికి హీరోయిన్ ని ఎంపిక చేయడం అన్నది డైరెక్టర్లకి ఎంత కష్టమవుతుందో చెప్పాల్సిన పనిలేదు. వయసు 70 కావడంతోనే నాయిక అనే ఆలోచన వచ్చిన ప్రతిసారి అన్ని భాషల వైపు చూడాల్సి వస్తుంది. ఇలా ఎన్ని చేసినా మళ్ళీ ఆ పాత హీరోయిన్లనే రిపీట్ చేయాల్సి వస్తుంది. హీరోయిన్ల విషయంలో డైరెక్టర్లు రాజీ పడినా చిరంజీవి రాజీ పడరు. తన వయస్సును మ్యాచ్ చేసే హీరోయిన్ అయితేనే చేస్తారంటారు. రవితేజాల 30 ఏళ్లు నటి అయితే చిరు ఒప్పుకోరు. అందుకే చిరంజీవితో సినిమా అంటే డైరెక్టర్లకు కొంత ఇబ్బందిగా మారుతుంది. దీంతో బాబీ మాత్రం ఈసారి చిరుకు పర్ఫెక్ట్ గా సూట్ అయ్యే నటినే దించుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే శృతి హాసన్, అనుష్క అంటూ కొంతమంది పేర్లు తెరపైకి వచ్చినా తాజాగా అదిరిపోయే బ్యూటీ పేరు వినిపిస్తోంది. చిరుకు జోడీగా కన్నడ నటి రుక్మిణి వసంత్తో సంప్రదింపులు జరుపుతున్నారట. చిరు వయసును ఆమె మ్యాచ్ చేస్తుందని బలంగా నమ్ముతున్నారట. ఇటీవల రిలీజ్ అయిన కాంతారా చాప్టర్ 1లో రిషబ్ శెట్టికి జోడీగా రుక్మిణి నటించిన సంగతి తెలిసిందే. రిషబ్ శెట్టి వయసు 42 ఏళ్లైనా 50 ఏళ్ల నటుడిలా ఉంటాడు. భారీ దేహం, ఆహార్యం వయస్కుణ్ణే తలపిస్తుంది. ఆయనకు జోడీగా రుక్మిణి పర్ఫెక్ట్ గా సెట్ అయింది. ఈ నేపథ్యంలో ఆమె చిరుకు పక్కాగా యాప్ట్ అవుతుందని భావిస్తున్నారట.
Chiranjeevi slim look నెట్టింట వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. ఇందులో చిరంజీవి 40 ఏళ్ల వయస్కుడిగా కనిపిస్తున్నారు. లుక్ పరంగా మార్పులు తీసుకురావడంతో హీరోయిన్లు మ్యాచ్ అవుతారు. ఈ నేపథ్యంలో రుక్మిణిని లైన్లోకి తెస్తున్నట్లు కనిపిస్తోంది. మరి ఈ ప్రచారంలో నిజ నిజాలు తేలాల్సి ఉంది. టైం వచ్చింది, అలా చేయక తప్పదు. ఇండస్ట్రీలో రాణించడం అనేది అంత సులువైన పని కాదు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా మంది టాలెంట్ బయటపెడుతూ సినిమాలో అవకాశం అందుకుంటున్నారు. సినిమాలో సక్సెస్ అయితేనే ఎక్కువ శాతం నిలబడగలం. సక్సెస్ అవ్వాలి అంటే ముందు ఎంచుకునే కథలు విధానంలో సరైన క్లారిటీ ఉండాలి. ఏ పాత్ర పడితే ఆ పాత్ర చేయకుండా ప్రాధాన్యత ఉన్న పాత్రలను చేస్తే ఎక్కువ కాలం ఇండస్ట్రీలో నిలబడవచ్చు. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి సక్సెస్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అయితే వారసత్వం నుంచి వచ్చిన కొంతమంది మాత్రం విపరీతంగా సక్సెస్ అవ్వాల్సిందే. ఎందుకంటే వాళ్ళ మీద విపరీతమైన అంచనాలు ఉంటాయి. గతంలో ఒక ఇంటర్వ్యూలో రామ్ పోతినేని మాట్లాడుతూ, దేవదాస్ సినిమా నేను చిరంజీవి గారు రామ్ చరణ్ కలిసి చూశాము. రామ్ చరణ్ చాలా టెన్షన్ పడుతున్నాడు ఆ సినిమా చూసినప్పుడు. నేను చాలా ఫ్రీగా కూర్చున్నాను. అప్పుడు అర్థమైంది అంచనాలు అనేది ఉంటే ఎలా ఉంటుందో. నాకు ఆ రోజు తెలిసొచ్చిందంటూ క్లారిటీ చెప్పాడు. అయితే ఇప్పుడు జాన్వీ కపూర్ గురించి చెప్పుకోవాలి. ముందుగా నటి శ్రీదేవి గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. బాలనటిగానే సినిమాలోకి ఎంట్రీ ఇచ్చి ఎన్నో అద్భుతమైన సినిమాలు తెలుగులో చేసింది. కేవలం తెలుగులో మాత్రమే కాకుండా బాలీవుడ్లో కూడా ఆమె సినిమాలు మంచి సక్సెస్ సాధించాయి. ఆ తర్వాత బోనీ కపూర్ను పెళ్లి చేసుకుంది శ్రీదేవి. శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ కూడా ఇప్పుడు సినిమాలో నటిస్తున్నారు. జాన్వీ కపూర్ హిందీలో కొన్ని సినిమాలు చేశారు. అవి ఊహించిన స్థాయిలో ఆకట్టుకోలేదు. లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేసినా కూడా అవి పెద్దగా వర్కౌట్ కాలేదు. అయితే తెలుగులో ఎన్టీఆర్ సరసన నటించిన దేవరా సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. దేవరా సినిమా సక్సెస్ అయింది, అటువంటి దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ జాన్వీ కపూర్ కి రావాల్సినంత పేరు రాలేదు. ప్రస్తుతం రామ్ చరణ్ తేజ్ సరసన peddi అనే సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. బుచ్చిబాబు దర్శకత్వంలో వహిస్తున్న ఈ సినిమా మీద భారీ అంచనాలున్నాయి. అయితే గతంలో జాన్వీ కపూర్ మాట్లాడుతూ ఈ సినిమాలో నా పాత్ర ప్రత్యేకంగా ఉంటుంది అని చెప్పారు. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎంత ప్రత్యేకమో తెలుస్తోంది. జాన్వీ కపూర్ కి సపరేట్ ఫ్యాన్ బేస్ పెద్ద సినిమా తీసుకొస్తుందా అంటే అది డౌటే. ఎందుకంటే మరోవైపు చరణ్ క్యారెక్టరైజేషన్ అదిరిపోయింది. అయితే ఎవరైనా కూడా తండ్రిని మించిన తనయుడు అని అనిపించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొంతమేరకు మెగాస్టార్ చిరంజీవి పేరును నిలబెట్టారు రామ్ చరణ్. గతంలో సునీల్ కూడా మాట్లాడుతూ మగధీర టైంలో మిమ్మల్ని దాటేశాడు అంటూ చెప్పారు. అయితే రామ్ చరణ్ రంగస్థలం సినిమాతో కూడా మంచి పేరు సంపాదించుకున్నాడు. ఇప్పుడు రామ్ చరణ్ కు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అటువంటి ప్రత్యేకమైన గుర్తింపు జాన్వీ కపూర్ సాధించుకోవాలి అంటే ఖచ్చితంగా కాన్సెప్ట్ బేస్ సినిమాలు ఎంచుకుని చేయాలి. అప్పుడే శ్రీదేవి అంతటి స్థాయిలో వెలగపోయినా ఆ రేంజ్ కు వచ్చే ప్రయత్నం ఆ మాత్రం జాన్వీ కపూర్ చేయాల్సి ఉంది. కథల విషయంలోనూ క్యారెక్టర్స్ విషయంలోనూ జాగ్రత్తలు తీసుకుంటే కొంతమేరకు సాధించవచ్చు.
ఆ ఫాలోయింగ్ వెనుక కారణమేంటి? ప్రస్తుత కాలంలో సోషల్ మీడియా వాడకం బాగా ఎక్కువైపోయింది. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు వయసుతో సంబంధం లేకుండా సోషల్ మీడియాను వాడుతున్నారు. ఒక్కొక్కరు ఒక్కో సోషల్ మీడియా మాధ్యమాన్ని వాడుతూ టెక్నికల్గా అప్డేట్ అవుతున్నారు. కాలంతో పాటు మనం కూడా మారాలని అందరూ ప్రయత్నిస్తుండగా సెలబ్రిటీలు కూడా సోషల్ మీడియా ద్వారానే తమకు సంబంధించిన అప్డేట్స్ ను అందిస్తూ అభిమానులకు టచ్లో ఉంటున్నారు. సెలబ్రిటీలు సోషల్ మీడియాలో ఏ పోస్ట్ పెట్టినా దాన్ని వెంటనే సంచలనం చేస్తూ నెట్టింట వైరల్ చేస్తుంటారు నెటిజన్లు. ఇప్పుడు అలాంటి ఓ విషయాన్నే నెటిజన్లు పసిగట్టారు. Global star Ram Charan, talented director Sandeep Reddy Vanga recent గా ఒకరినొకరు ఇన్స్టాలో ఫాలో అవడం మొదలుపెట్టారనే విషయాన్ని నెటిజన్లు గుర్తించగా ఈ న్యూస్ ఫ్యాన్స్ లో సెన్సేషన్ ను సృష్టించింది. దీంతో సందీప్ రామ్ చరణ్ కలయికలో త్వరలోనే సినిమా వస్తుందని, బహుశా అందుకే వీరిద్దరూ ఒకరినొకరు ఇప్పుడు ఫాలో అవుతున్నారని అంటూ ఎవరి వార్తలు వారు సృష్టిస్తున్నారు. అయితే వీరిద్దరి కలయికలో సినిమా వచ్చే అవకాశాలున్నాయని గతంలోనే వార్తలు వినిపించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు వీరిద్దరు ఇలా ఇన్స్టాలో ఫాలో అవుతుండడం ఆ వార్తలకు ఆజ్యం పోస్తుంది. అయితే ఒకవేళ వీరిద్దరు కాంబినేషన్ లో సినిమా ఉన్నప్పటికీ అది కార్యరూపం దాల్చడానికి చాలానే టైం పడుతుంది. ప్రస్తుతం peddi సినిమాతో బిజీగా ఉన్న గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఆ తర్వాత సుకుమార్తో కలిసి సినిమా చేయనున్నారు. ఆ సినిమా పూర్తవడానికి బాగానే టైం పడుతుంది. మరోవైపు సందీప్ కూడా ప్రభాస్తో స్పిరిట్ చేయాలి. ఆ తర్వాత యానిమల్ పార్క్ చేయాల్సి ఉంది. ఈ రెండింటికి సందీప్ కు కూడా టైం పట్టనుంది. ఒకవేళ వీరిద్దరి కాంబోలో సినిమా సెట్ అయినా అది సెట్స్ పైకి వెళ్ళడానికి మాత్రం ఇంకా టైం ఉంది. ఇవండి ఈ రోజు BIOSCOPE లో సినీ ముచ్చట్లు. తిరిగి మరొక ఎపిసోడ్ లో మీ ముందుంటాను. Till then bye bye. This is Indraja Thota signing off.
BIOSCOPE.